వీళ్ళ పని పెట్టుబడిదారులను కాపాడడం రైతాంగానికి ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నందుకు వీళ్ళకి ఏడుపుంది తప్ప ఇంకోటి లేదు అధ్యక్ష ఎందుకంటే మూడు గంటలు చాలు మూడు గంటలు చాలు రైతాంగానికి అన్న వాళ్లకు ఎట్లా చేస్తారు అధ్యక్ష రైతుల బాధలు మూడు గంటలు చాలు విద్యుత్ ప్రజాస్పత్రులు మోటార్లు పెట్టుకుంటే చాలుగోపాల్ రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు సార్ సార్ ఫస్ట్ మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు సార్ ఎందుకంటే జుడిషియల్ ఎంక్వైరీకి క్లియర్ కట్గా వారి కోరిక మేరకు వారు వేసినందుకు అందులో ఉన్నాం సార్ గౌరవ సభ్యులకు ఆయన పవర్ మినిస్టర్ ఉండే పేరు పవర్ లేని పవర్ మినిస్టర్ ఆయన మొత్తం నడిపించింది ప్రభాకర్ రావు ఏం తెలియదు అధ్యక్ష ఆ సబ్జెక్ట్ ఏదైనా ఆయనకు ఆ సబ్జెక్ట్ ఏదైనా ఆయనకు యాదాద్రి ప్లాట్లో సబ్ కాంట్రాక్టర్ ఆయన పవర్ మినిస్టర్ కాదు యాదాద్రి ప్లాంట్లో సబ్ కాంట్రాక్టర్ జుడిషియల్ ఎంక్వైరీలో బయటపడుతుంది ఒకటి సార్ ఒకటి సార్ ఒకటి సార్ సార్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ మీ సార్ సార్ మీ మీ అనుమతి సార్ మీరు ఒకటే అర్థులు సార్ స్ట్రెయిట్గా గా వారే పవర్ అని చెప్పుకున్నా సార్ అప్పుడు లాక్ బుక్లు ఎందుకు తీసుకొచ్చి మీరు హైదరాబాద్ లో దాచిపెట్టే నువ్వు ఇరవై రెండు ఇరవై నాలుగు కరెంట్ ఇచ్చే బారవుతాయి నెంబర్ వన్ సార్ ఆయన చెప్పింది ఇదే సబ్ క్రిటికల్ సూపర్ క్రిటికల్ మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన సార్ జీ జీటు జీ అయినా సరే ఇచ్చి ఇవ్వడానికి వీలు లేదు నామినేషన్ మీద అది చాలా క్రిమికల్ క్రిమినల్ చర్య అది దోపిడీ చర్య దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఈ మంత్రి గారు పోతారు సార్ చెప్పకుండా పాడు వేలు ప్రభాకర్ రావు జైల్లోకి పోతాడు అందరు జైల్లోకి పోతారు సార్ అది పెద్ద కుంభకోణం అది నలభై వేల కోట్లు కాదు సార్ ఇంకా పదివేల యాభై వేల కోట్లు అయినా సరే ఆ పవర్ ప్లాంట్ కాదు వీళ్ళ దోపిడీ కోసం తినడానికి పెట్టుకున్న ప్రాజెక్ట్ సార్ రెండవసారి ఒకటి రెండవసారి చెప్తారు సార్ నైన్టీన్ అవర్స్ అంటారు సార్ వాళ్ళు నైన్టీన్ అవర్స్ మా రిపోర్ట్లో పెట్టింది సార్ పీక్ అవర్స్ ఒకసారి నైన్టీన్ అవర్స్ సింగిల్ ఫేస్ వచ్చినట్టు చెప్పింది సార్ రైతులకు నైన్టీన్ అవర్స్ ఎక్కడ పెట్టలేదు నైన్టీన్ అవర్స్ ఎక్కడ రాలేదు సార్ పీక్అవర్స్ లో నైన్టీన్ అవర్స్ వచ్చినట్టు సెప్టెంబర్ మాసంలో వచ్చినట్టు చెప్పింది తప్ప నైన్టీన్ అవర్స్ ఎక్కడ చెప్పలేదు అందుకనే సార్ మీరు మా ఆయన గౌరవ గౌరవ మంత్రి గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ శాసనసభ్యులు ఆయన ఆయన ఏం చెప్తున్నారు సార్ ఆయన ఇంత నీకు అర్థమైతే రేపు జైల్లో పోయినాక అర్థమవుతుంది రేపు జయ జగదీశ్ రెడ్డి సార్ సార్ మీరు నీకు ఎందుకు నీకు ఎందుకు సీఎన్ గారు నేను ఒకటే చెప్తున్నాను సార్ మీరు ఒకటే అబద్ధాన్ని ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు ఎక్కువ ఇవ్వలేదు మీరు ఇవాళ చెప్పిన దాంతోని మా పవర్ పవర్ మొత్తం డిపా ఇవాళ ఏపీ ట్రాన్స్పోర్ట్ జన్కో నష్టాలు ఉందంటే దానికి కారణం ఈ పనికిరాళ్ళ చేత కానీ అప్పుడు ప్రభుత్వం చేసిన చేతులతోని లాస్టమే సార్ దాన్ని ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు వారు ధన్యవాదాలు మంత్రి గారు కూర్చోండి రాజగోపాల్ రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు అయిపోయింది కూర్చోండి అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఎంతసేపు మాట్లాడతారు జగదీశ్వర్ రెడ్డి గారు మీరు చెప్పిన ఎంక్వైరీ అన్ని మా ముఖ్యమంత్రి గారు జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆర్డర్ ఇచ్చిండ్రు ఇక మీరు మీరు చేయాల్సిన పని మీరు చేసిండ్రు ఇప్పుడు మేము చేయాల్సిన పని మేము చేస్తాం కూర్చోండి కూర్చోండి నేను మాట్లాడతా మీరు మీరే జ్యుడిషియల్ ఎంక్వైరీ అడిగినారు ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారు ముందుకొచ్చి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేస్తామని చెప్పిండ్రు మీరు చేసిన తప్పుల తడక ఏదైతే కాంగ్రెస్ తప్పకుండా బయటికి ప్రభుత్వం తీస్తుంది అధ్యక్ష వీళ్ళని చూస్తే నాకు ఒక విధంగా బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఎందుకంటే వీళ్ళు పాత పార్టీ కొత్త పార్టీ పదే పదే మా సభ్యులు ఉద్దేశించి అంటున్నారు మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడు కానీ అధ్యక్ష వీళ్ళ పార్టీ మాత్రం రాబోయే రోజుల్లో ఈ బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కరుమరుగు అవడం మాత్రం ఖాయం అధ్యక్ష ఈ పార్టీ మాత్రం ఈ పార్టీ ఉండదు అధ్యక్ష కానీ వీళ్ళని చూస్తే నాకు బాధ అనిపిస్తుంది అధ్యక్ష జాల జాలేస్తుంది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ఏదైతే దర్యాప్తు బయటికి వస్తే వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటదో అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేస్తే మాత్రం కొంచెం బాధ అనిపిస్తుంది అధ్యక్ష వీళ్ళు చేసే తప్పుడు పనులు ఇంత కాదు ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పులతో ఊపిలో మెచ్చారు కాబట్టి వీళ్ళని బ్రహ్మ దేవుడు కూడా కాపాడలేరు అధ్యక్ష వీళ్ళని ఇది ఇది మంచి పద్ధతి వివేక్ గారు వెళ్ళండి మీరు మీ సీట్లకు వెళ్ళండి మీ సీట్లకు వెళ్ళండి ఈ ప్రాక్టీస్ మంచిది కాదు ఈ ప్రాక్టీస్ మంచిది కాదు మీరు మీ సీట్లకు వెళ్ళండి మీరు మీ సీట్లకు వెళ్ళండి మీరు మీ సీట్లకు వెళ్ళండి ఈ మంచి ప్రాక్టీస్ కాదు వెళ్ళండి సార్ మాట్లాడండి మంత్రి గారు మాట్లాడారు కూర్చోమన్నాడు సార్ ప్లీజ్ కూర్చోండి సార్ శ్రీగారి గారు కూర్చోండి లెవెన్ ట్వంటీ పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు స్టార్ట్ చేసిండు జగదీశ్వర్ రెడ్డి గారు